ఒక ఇంటి యజమానునితో పరలోక రాజ్యము పోల్చబడింది. ఆయనకు ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ తోటలో పని చేయాలి. ఆ సంత వీధిలోకి వెళ్ళాడు. పొద్దున్నే కొంతమంది దొరికారు. నా తోటలో పని చేయండి అని తీసుకొచ్చాడు. ఒక్క దినారం కూలిస్తానన్నాడు. వాళ్ళు ఒప్పుకున్నారు. మళ్ళీ తొమ్మిది గంటలకు వెళ్ళాడు, కొంతమంది తీసుకొచ్చాడు. మళ్ళీ పన్నెండు గంటలకి, మూడు గంటలకి, అలాగా ఐదు గంటలకు కూడా వెళ్ళాడు. ఆరు గంటలకి కూలి పని అయిపోతుంది. గంట పని చేసినోనికి అదే కూలి, మూడు గంటలు పని చేసిన వాడికి అదే కూలి, నాలుగు గంటలు పని చేసిన వాడికి అదే కూలి. ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేసిన వాడు కూడా ఒకే కూలి ఇవ్వటం జరిగింది. ఈ ఇంటి యజమాని అనగా ఈ ద్రాక్ష తోట యజమాని ఎవరైతే ఉన్నారో, ఈ యజమాని ఎవరికి సాదృశ్యం అంటే దేవుని యొక్క ప్రతిరూపానికి సాదృశ్యం. ఈ ద్రాక్ష తోట ఈ యజమానుడు ఎలాగైతే సంత వీధుల్లోకి వెళ్ళి తన తోటలో పని చేయటానికి కూలి వాళ్ళని సమయం ప్రకారంగా, వంతుల ప్రకారంగా ఆ తోటలో పని చేయటానికి పిలిచాడో, ఇది దేవుడు తన రాజ్యములో ప్రజలను వివిధ సమయాలలో పిలుస్తున్నట్లుగా సూచనగా కనపడతా ఉంది. ఆ ద్రాక్ష తోటలో పని చేయటానికి ఆ ఇంటి యజమానుడు వివిధ సమయాలలో కూలి వాళ్ళని పిలిచాడు. అదేవిధంగా దేవుడు తన రాజ్యములోనికి, పరలోక రాజ్యములోనికి ప్రజలను వివిధ సమయాలలో పిలుస్తున్నాడు. మనందరం ఒకేసారి రక్షించబడలేదు. నేను రెండు వేల ఏడులో బాప్తిసం తీసుకున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు, ఒక్కొక్కరు ఒక్కొక్క సమయము, ఒక్కొక్కరు ఒక్కొక్క దినము. అంటే దేవుని రాజ్యంలోకి ప్రజలందరూ కూడా వివిధ సమయాలలో దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపునందుకొని దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తున్నారు. అందుకని వాక్యంలో ఏమని రాయబడిందంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగో వచనములో, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడను నా యొద్దకు రాలేడు. ఇప్పుడు ఆ ద్రాక్ష తోట యజమాని, ఆ ఇంటి యజమానుడు తన తోటలో పని చేయటానికి పిలవకుండా ఎవ్వరు రాలేదండి. ఈ ద్రాక్ష తోట యజమాని తన తోటలో పని కొరకు సంత వీధుల్లోకి వెళ్ళి సమయ ప్రకారంగా సమయ ప్రకారంగా తొమ్మిది గంటలకి, పన్నెండు గంటలకి, మూడు గంటలకి, ఐదు గంటలకి, అలాగా ఒక్కొక్క సమయంలో ఒక్క కొంత కొంతమందిని తన తన ద్రాక్ష తోటలోనికి కూలికి పనికి పిలుచుకున్నాడు. అలాగనే దేవుడు కూడా తండ్రి పంపిన వారిని ఆకర్షించితేనే కానీ ఎవడను కూడా దేవుని యొద్దకు రాలేడు.
మనందరినీ దేవుడు ఆకర్షిస్తేనే దేవుని దగ్గరకు వచ్చాం. ఆ అమ్మాయి గత కొన్ని వారాలుగా ప్రార్థనకు వస్తూ ఉంది. నిన్న పోయిన ఆదివారం వాక్యం బలంగా ఆ బిడ్డను దర్శించింది. ఆ అమ్మాయి వెంటనే బాప్తిసం తీసుకుంటానని ముందుకొచ్చింది. అంటే ఇప్పుడు ఎవరు ఆకర్షించారు ఆ అమ్మాయిని? మనం చదువుకున్నాం కదా ఆ ఆరు నలభై నాలుగులో, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. అంటే ఆ బిడ్డను ఏం చేసిండు దేవుడు? ఆకర్షించాడు తన సన్నిధికి, అనగా తన రాజ్యములోనికి. బాప్తిసం తీసుకుంటున్నానని ఎవరు కూడా ఊరికనే చెప్పరు. దేవుని యొక్క ఆత్మ కార్యము లోపల జరిగితేనే నాకు బాప్తిసం ఇవ్వండి అని వస్తుంది. అంటే దేవుడు దర్శిస్తే ఎవరు కూడా ఆగరు. దేవుని దేర్ దేవుడు దర్శిస్తేనే ఒక వ్యక్తి బాప్తిసం తీసుకోవటానికి ముందుకొస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ద్రాక్ష తోట ఇంటి యజమాని అనేకుల్ని పనిలోనికి తీసుకొని వచ్చినట్లుగా దేవుని రాజ్యములోనికి దేవుడు తన ప్రజలను వివిధ సమయాలలో ఆయన పిలుస్తున్నట్లుగా ఈ ఉపమానము మనకు నేర్పుతా ఉంది. ఎంత మంచి దేవుడు అండి. మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుడు ఏం చేశాడంట? మనల్ని ప్రేమించాడు. ఈ ద్రాక్ష తోట యజమాని, ఇంటి యజమాని పిలవక ముందే వాళ్ళు రాలేదు, ఇతనే వెళ్ళి వాళ్ళని పిలుచుకొని వచ్చాడు. దేవుడు కూడా తన రాజ్యములోకి తన ప్రజలను ఆయనే అనేకులను పిలుస్తున్నాడు. ఎలా పిలిచాడో తెలుసా? నీవు నేను మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుడు తన ప్రేమ చేత, తన కృప చేత నిన్ను నన్ను వెతికి ఆ సంత వీధుల్లో ఏ పని లేకుండా ఊరికనే నిలుచున్న వారిలాగా నీవు నేను దేవుని బిడ్డలారా అనేకమైనటువంటి ఇబ్బందులలో, ఇరుకులలో, అనేకమైనటువంటి మార్గాలలో మనము నిలబడి ఎటు వెళ్ళాలో తెలియక, ఏం చేయాలో తెలియక, ఆందోళనతో నిరీ నిరీక్షణ లేక రకరకాల ఇబ్బందులలో ఉన్నటువంటి మనలను, పాపపు ఊబిలో ఉన్నటువంటి మనలను దేవుడే ఏం చేశాడంటే ఆయనే వెదికి మనం ఇంకా పాపులమే ఉండగానే ఆయన కృప చేత, ఆయన ప్రేమ చేత ఆయన మనల్ని రక్షించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ద్రాక్ష తోటలోని పనివారిని గురించిన ఉపమానము మనకి ఏమి నేర్పిస్తుందంటే, ఆ ద్రాక్ష తోట ఇంటి యజమాని ఎలాగైతే పని వాళ్ళను వెతికి ఆయన సమయానికి సమయాన్ని కేటాయించి ఆ ఒక్కొక్క సమయంలో కొంతమందిని పిలిచినట్లుగా దేవుడు నిన్ను నన్ను ఆయన రాజ్యంలోకి, ఆయన నిన్ను నన్ను ఆయా సమయాలలో మనల్ని ఆహ్వానించినట్లుగా మనం చూస్తున్నాం. నేటికి అనేక మందిని దేవుడు తన రాజ్యంలోకి ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క నెలలో, ఒక్కొక్క సంవత్సరంలో, ఒక్కొక్క గడియలో ఒక్కొక్క వ్యక్తిని దేవుడు ఆకర్షించి తన రాజ్యములోనికి పిలుచుకుంటున్నాడు అన్నటువంటి సత్యాన్ని మనము గుర్తించాలి.